హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈ రోజు అయితే పొద్దు పొద్దున్నే ఊళ్ళోకి చేపలు అమ్మడానికి వచ్చారట.
ఈను
సో మా బావ బయటికి వెళ్ళాడంతే చేపలతన్ని ఇంటికి తీసుకొని వచ్చాడు. చేపలు అయితే చాలా ఫ్రెష్ గా ఉన్నాయి, కానీ చేపలతనైతే మాకు చెవిలో పువ్వే పెట్టాడు.
చాడు
మా ఊరి పక్క చెరువులోనే చేపలు పడుతున్నారట. ఆ సంగతి మాకు తెలియదు. ఊర్లోకి చేపలు అమ్మడానికి రాగానే మా బావ అయితే చేపలతన్ని తీసుకొచ్చాడు. మరి ఇవి ఏ చెరువులో తీసుకున్నావంటే తనైతే దూరం నుంచి తెచ్చానని చెప్పాడట. సో నిజమే అనుకొని ఇక 3 కిలోల చేపలు అయితే తీసుకున్నాడు. చేపలైతే కేజీకి 150 చొప్పున తీసుకున్నాడు అనమాట. అదే చెరువుకి వెళ్ళామనుకోండి 90 రూపాయలకే మనకి కిలో వచ్చేది. కాకపోతే ఏం చేస్తాం, ఇక తెలియదు కదా, తెలియకుండా అయితే తీసుకున్నాడు.
చేపలు
చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా చేపలు అయితే మా ఆడపడుచు వచ్చిందని చెప్పి మా బావ తీసుకున్నాడు అనమాట. కానీ చేపలు తీసుకొని మాకు చేతిలో పెట్టి వెళ్ళాడు. నాకైతే చేపలు కడగడం రాదు.
ఇక
వాళ్ళ అన్నయ్య కదా, వాళ్ళ అన్నయ్యకి ఎందుకు శ్రమ పెట్టడం అని చెప్పి తనే కడుగుతుందనమాట. అంతే కదా, మన హస్బెండ్స్కి అయితే మనం ఎన్ని పనులైనా చెప్తాం, కానీ మన అన్నలు మన చెల్లెల దగ్గరికి వచ్చేసరికి మనమే పనులు చేస్తూ ఉంటాము.
మీలో
ఎంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి. నేను కూడా అంతే, మా అన్నయ్యకి ఎక్కువ పని చెప్పను, నేనే చేస్తూ ఉండేదాన్ని.
మ్యాక్సిమం
మేము ఇంటికి వెళ్ళామనుకోండి ఖచ్చితంగా మా ఆడపడుచు అయితే మా ఇంటికి వస్తుంది. చాలా రోజులే మాతో టైం అయితే స్పెండ్ చేస్తుంది. తనకి కూడా ఇద్దరు బాబులే, తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది.
మా ఇంటి దగ్గర
అత్తమ్మ ఒక్కతే ఉంటుంది కాబట్టి మేము వెళ్ళినప్పుడైతే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మా ఆడపడుచుకి ఇద్దరు బాబులు, నాకు ఇద్దరు బాబులు కదా, సో అమ్మాయిలు అయితే లేరు. ఇక వీళ్ళు నలుగురు అయితే హ్యాపీగా ఆడుకుంటారు.
ఏజ్
డిస్టెన్స్ కూడా పెద్దగా ఉండదు, పిల్లలైతే మంచిగా ఆడుకుంటారు. సో ఇక్కడైతే ఇక మా ఆడపడుచు చేపలు కడుగుతుంటే ఇక నేనైతే వాటర్ పోస్తున్నాను అనమాట. ఎండ మాత్రం ఫుల్గా కొడుతుంది.
వద్దులేరా
మీ అన్నయ్య వచ్చిన తర్వాత చేపలు కడుగుతాడులే అంటే వద్దులే వదినే, అన్నయ్య కూడా కాలు నొప్పి ఉంది కదా, ఇక ఎలా కడుగుతాడు, మనమే కడుగుదాంలే అని చెప్పి ఇక్కడైతే చేపలు కడుగుతుంది. సరేలే అని చెప్పి ఇక నేను కూడా ఇక్కడ కొంచెం హెల్ప్ చేస్తున్నాను. పెద్దగా నాకు ఈ చేపలు కట్ చేయాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే చేయికి ఎక్కడ వస్తుందో అని. ఇంకా కత్తిపీట కూడా భలే షార్ప్గా ఉంటుంది కదా. మా ఇంటి దగ్గర అయితే ఎప్పుడైనా మా అమ్మ మా నాన్నే చేపలు కట్ చేస్తారు, కానీ నేను ఎప్పుడూ కట్ చేయలేదు. అసలు మా నాన్న చేపలు పట్టడానికి వెళ్తాడనమాట. ఈ సీజన్లో ఎండాకాలంలో చేపలు ఎక్కువగా పడుతూ ఉంటారు. ఇక రోజు ఈవినింగ్ టైంలో వచ్చేటప్పుడైతే చేపలు అయితే తీసుకొచ్చేటోడు. అసలు చేపల కూర తినలేక చాలా, అంటే ఊకే చేపల కూరేనా ఇది అన్న ఫీలింగ్ వచ్చేది. కానీ ఇప్పుడు అలా ఉందా? అదే పంజాబ్లోనైతే అసలు చేపలు మాకు కరువు. అంటే ఎంత ఇష్టంగా తినాలనుకున్నా సరే చేపలు అయితే అంత టేస్టీగా ఉండవు. అందుకే మ్యాక్సిమం మీకు తెలుసు కదా, మేము ఎక్కువ చికెను ఇలాంటివే తింటూ ఉంటాము. ఎప్పుడో మంత్లీ వన్స్ అట్లా చేపలు అయితే తీసుకుంటాము. అదే పల్లెటూరులోనైతే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో కదా. ఇంకా ఫ్రెష్గా అయితే చేపలు ఫుల్గా దొరుకుతాయి. ఇంకా మేము చెప్పాం కదా ముదిరాజ్ అని, ముదిరాజులకైతే ఇంకా చేపలు ఫుల్గా దొరుకుతాయి కదా.
పంజాబ్లో
పంజాబ్లో ఉంటే ఎలాగూ లోన్లీగా ఉండాల్సిందే. ఇక నాకు అనిపిస్తుంది కదా, ఇంటికి వచ్చినప్పుడైనా సరే మనశ్శాంతిగా మాట్లాడడానికి ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎవ్వరూ ఉండరు.
మమ్మల్ని
మళ్ళీ ఇంట్లో వదిలేసి మా బావ అయితే తన పాటికి తాను ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అంటే ఇక వాళ్ళ ఇంట్లో ఉండలేరు కదా, క్రికెట్ అని ఫ్రెండ్స్ అని అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఇక నేనైతే ఇద్దరు పిల్లలతో ఎప్పుడూ ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే ఇక మనం ఎటు వెళ్తాం చెప్పండి. నాకైతే అక్కడ ఎవ్వరూ తెలియదు, ఎవరితో అన్నా మాట్లాడదామన్నా సరే అక్కడ ఎవరు ఉండరనమాట, పనికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మా అత్తమ్మ అయితే పొద్దున పనికి వెళ్ళిందంటే సాయంత్రమే వస్తుంది. ఇక అందుకే మ్యాక్సిమం ఆడపడుచు వచ్చినప్పుడు కానీ కొంచెం నాకు టైంపాస్ అవుతుంది. అందుకే ఊరికే ఫోన్ చేసి రండి రండి అని చెప్తూ ఉంటాను. మా తోటికోడలు ఉంటుంది కదా, సో తను కూడా వస్తారు. కానీ ఎందుకో ఈసారి మిస్ అయింది, తనకి కొంచెం హెల్త్ బాగాలేకుండే, సో అందుకే రాలేదనమాట. ఇక మేము కూడా ఎక్కువ రోజులు ఏం ఇంట్లోనైతే లేము, 20 డేస్ లీవ్ కట్ చేసుకొని మళ్ళీ వచ్చేసాము పంజాబ్కి. మీరు ఎక్కువగా లీవ్కి వెళ్ళినప్పుడు ఎలా టైం స్పెండ్ చేస్తారో కామెంట్ చేయండి. ఇక నేనే ఇక్కడ చేపల కర్రీ అయితే చేస్తున్నాను. అయితే చిన్న గిన్నెలో చేద్దామనుకున్నాను, కానీ మా అత్తమ్మ పెద్ద గిన్నె ఇచ్చింది. నాకు అసలు తెలియలేదు, చేపలు కొన్నే ఉన్నాయి, గిన్నెమో పెద్దగా ఉంది. ఇక అనుకున్నాను కదా చేపలు మంచిగా మసులుతాయి కదా, చానే పోయాలి పులుసు కావచ్చు అనుకొని నా ఇష్టం వచ్చినట్టు కర్రీ అయితే వండాను. కానీ రివర్స్ లాస్ట్ వరకు అయితే చేపల కూర బుడ్డిందని చెప్పాలి, అంటే ఖరాబ్ అయిందని చెప్పాలి. ఎందుకంటే లాస్ట్కి వచ్చేసరికి చేపల పులుసు అయితే మొత్తం ఖరాబ్ అయింది. అంటే బాగా నీళ్ళు ఎక్కువైపోయాయి చేపల్లో. ఎంత మసిలినా సరే ఆ పులుసు అయితే తగ్గట్లేదు, ముక్కలు అయితే మొత్తం అందులోనే పీసు కుల్లులు కుల్లులు అయిపోయాయి అనమాట. నాకైతే చాలా బాధగా అనిపించింది. ఎంతో ఇష్టంగా తినడం కోసం మా బావ తీసుకొస్తే ఇలా ఖరాబ్ చేశానేంటి అనిపించింది. అయితే మెయిన్గా నాకు తెలిసింది ఏంటంటే చేపల కూర వండినప్పుడు అదే మగ్గుతుందిలే అని చెప్పి పులుసు అయితే ఎక్కువగా పోయకూడదు. ఎందుకంటే అలా పోసామనుకోండి పులుసు అయితే అస్సలు మగ్గదు. మనం కొంచెం ముక్క మునిగేంతవరకే వాటర్ పోస్తే మనకు సెట్ అవుతుంది. నాకు ఆ విషయం ఇప్పుడే అర్థమైంది. అయితే రీసెంట్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్క అయితే అక్కడ చెప్పిందనమాట, ఇలా చేపల కూర వండితే కొంచెమే వాటర్ పోయాలి, చాలా పోస్తే ఖరాబ్ అవుతుంది కూర అని. సో నెక్స్ట్ టైం అయితే అలాగే ట్రై చేస్తాను. మీరు ఎలా ట్రై చేస్తారు చేపల కూర? మీకు చేపల కూర పర్ఫెక్ట్గా వండడం వచ్చా, లేదంటే నాలాగే అటు ఇటు అవుతూ ఉంటుందా? కామెంట్ చేయండి. ఇక టేస్ట్ మాత్రం బాగుంది, కాకపోతే పులుసే కొంచెం నీళ్ళు నీళ్ళుగా అనిపించింది. మళ్ళీ ముక్కలు అలాగే పులుసు సపరేట్ చేసి పులుసుని చాలాసేపు మసలు పెట్టాను. ఇక్కడైతే అత్తమ్మ తినడానికి వచ్చిందనమాట మధ్యాహ్నం. ఇక మా చిన్నోడు అయితే పడుకున్నాడు, మా బావ క్రికెట్ ఆడడానికి వెళ్ళిండు. ఇక తను వచ్చేలోపు అయితే చేపల కూర రెడీగా ఉండాలని చెప్పి ఇక్కడైతే చేపల కూర చేస్తున్నాను. మార్నింగ్ అయితే టిఫిన్ చేసాము, ఇక ఇప్పటి వరకు అయితే ఏదీ తినలేదు. చూడండి బాగా నీళ్ళు ఎక్కువైపోయాయి. ఏం చేయాలి, ఎంత మసలు పెట్టినా సరే అది అస్సలు ఇగ్గటం లేదు. ఏమోలే అని చెప్పి అదే వేశాను. Okay friends, thank you for watching.